Welcome to P M seven Varthalu. Telangana రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, మెడికల్ కోర్సుల్లో అడ్మిషన్లు నిర్వహించే T S EAMCET two thousand twenty five engineering పరీక్ష ఈ రోజు మే రెండున ప్రారంభమైంది. ఈ పరీక్ష మే నాలుగు వరకు జరగనుంది. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ ద్వారా ఈ పరీక్ష నిర్వహించబడుతుంది. ఈ పరీక్ష ద్వారా విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కళాశాలల్లో డిగ్రీ కోర్సులో ప్రవేశం పొందే అవకాశం ఉంటుంది. పరీక్ష రెండు సెషన్లలో జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక సెషన్, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మరో సెషన్ ఉంటుంది. టిఎస్ ఎంసెట్ ఇంజనీరింగ్ ప్రశ్నాపత్రంలో మొత్తం నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. వీటిలో ఎనభై గణితంలో, నలభై ఫిజిక్స్, నలభై కెమిస్ట్రీలో ఉంటాయి. మంచి విషయం ఏంటంటే ఈ పరీక్షలో నెగటివ్ మార్కింగ్ లేదు. అంటే తప్పుగా సమాధానం ఇచ్చినా మార్కులు కోతలేదు. అందువల్ల విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో అన్ని ప్రశ్నలు ప్రయత్నించవచ్చు. ఇంజనీరింగ్ స్ట్రీమ్ కు సంబంధించిన టిఎస్ EAMCET హాల్ టికెట్ ఇప్పటికే ఏప్రిల్ ఇరవై రెండున విడుదలైంది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Registration number, inter hall ticket number, పుట్టిన తేదీ వంటి వివరాలతో హాల్ టికెట్ పొందవచ్చు. T S EAMCET two thousand twenty five agriculture and pharmacy పరీక్షలు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన, ముప్పై తేదీలో విజయవంతంగా ముగిశాయి. ఈ స్ట్రీమ్లకు సంబంధించిన ప్రాథమిక సమాధాన పత్రాలు మే నాలుగున విడుదల కానున్నాయి. అభ్యర్థులు వాటిని పరిశీలించి అవసరమైతే అభ్యంతరాలు నమోదు చేసుకోవచ్చు. దీనికి చివరి తేదీ మే ఆరుగా నిర్ణయించారు.